కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం రిక్కా బజార్ శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల జనార్దనాచార్యులు వేదమంత్రాల నడుమ పుట్టమన్ను, గంగాజలం మిశ్రమంతో తయారు చేసిన పార్థివ శివలింగాన్ని ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, చందనం, చక్కెర, బెల్లం, నదీ జలాలతో అభిషేకం కన్నుల పండుగలో జరిపించారు. ఈ సందర్భంగా దేవాలయం కార్యవర్గ అధ్యక్షులు ప్రతాపని నరసింహారావు, ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తులు జనార్దనాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకల విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. వేడుకలను కార్యవర్గ సభ్యులు ప్రతాపని వెంకట్, గన్నవరపు నాగేశ్వరరావు, ఎక్కల వెంకటేష్, సూర విష్ణు, భువనగిరి వెంకటేశ్వర్లు, దేవరశెట్టి గణేష్, రాయపూడి జనార్దన్ దంపతులు పర్యవేక్షించారు.
క్రియాయ చ ప్రథమాయ చ ఆశవే చ చీరజాయ చ శీఘ్రాయ చ సిద్ధ్యై చ పుష్పాయ వేణుశాయ శిక్షానమో హిరణ్యాయ చ ప్రమథ్యాయ పురుషాయ మగోష్యాయ దేవానాం ప్రదేభ్యో శివతనో శివ విశ్వాహ వేదసే శివరుద్రశ్చ వేసి దయానో మృడజీవం పుష్టే గ్రామస్మిన్నావతరం నామహంతామోదం మానతిర్వా వృణంతు. అంతరే అంతరిక్షే భవాతి నీలగ్రీవశతగంధా సర్వాధికాసః కవిరక్షాయ ఐనా భగవాన్ నయాతావసాంత నమో యమ్మే విశ్వే విశ్వభయ అంతవే సాంచమే అనుంజమే చిత్తంజమే వృషాంజమే విశ్వంజమే సూదంజమే శోభరంజమే జవన్నాంజమే చక్షుంజమే వ్రీహాయ సజంజమే స్వామకామంజమే నివారంజమే అశీంజాయ శుక్రంజమే వృతాంజమే అహోరావింశంజమే ద్వావింశంజమే చతుర్చత్వారింశమే అష్టచత్వారింశంజమే వాజంజమే వృషవాంజమే కృతంజమే జమే గుణాదుజ్జమే ఈడా ఈడా మానోగ్యం.
మహాదేవ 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 హర హర మహాదేవ హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ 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 హర మహాదేవ మహాదేవ హర హర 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 మహాదేవ మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
క్రియాయ చ అమృతమనాయ చ ఆశవే చ చీరజాయ చ శీఘ్రాయ చ శీభ్యశ్చ ఆదిభ్యశ్చభ్యో గృహస్యభ్యో గృహపదభ్యశ్చభ్యో నమో నమో వ్రాతభ్యో వారపదభ్యశ్చభ్యో నమో నమో గణవేభ్యో గణపదభ్యశ్చభ్యో నమో ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం గాచాజనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఇలా పట్టుకోండి, చూడండి అందరు ఒక్కసారి వెడల్పు.
పరివంశ పరివాజకాచార్య శ్రీ శ్రీ శ్రీమన్నారాయణ జయస్వామి వారి యొక్క మంగళాశాసనాలతో ఖమ్మం నడిబొడ్డులో వేంచేసున్న రిక్కాబజార్ దాసాంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ఈరోజు అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా మా దేవాలయంలో స్వామి అనుగ్రహం కోసం ముందుగా గణపతి పూజ, పుణ్యావాచనము, తదుపరి రుద్రాభిషేకము కార్యక్రమం, తర్వాత సహస్ర బిల్వదళార్చన కార్యక్రమం మరియు సామూహికంగా 108 గంటలతో శ్రీ సత్యదేవ యొక్క వ్రతాన్ని నిర్వహించుకుంటున్నాం. కార్తీక మాసంలో ఈ పరమ పవిత్రమైన కార్యక్రమాన్ని కన్నులతోటి చూసినంత మాత్రానే స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు మనందరికీ కలుగుతాయి. చేతులతో ఆరాధించి స్పృశించనక్కర్లేదు. ఎవరైతే అభిషేకం కానీ ఆరాధన అర్చన మాత్రం చేసినంత మాత్రానే, చూసినంత మాత్రానే ప్రసన్నుడయ్యే పరమశివుడు. ఆయనని ఒక్కసారి ఓం నమ శివాయ అనే పంచాక్షర మంత్రంతో కనుక ఒక బిల్వాన్ని కానీ ఒక చెంబుతో నీళ్లు సమర్పించిన ప్రసన్నమయ్యే పరమశివుడి యొక్క అనుగ్రహం కోసం ఈరోజు మన దేవాలయ సన్నిధిలో ఏకరుద్ర అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా స్వామి అనుగ్రహం, శివకేశవులు ఇద్దరికీ భేదం లేదు అనే విధంగా దామోదరుడి యొక్క అనుగ్రహం కోసం శ్రీ సత్యదేవ వ్రతాలని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది మేము సామూహికంగా నిర్వహించడం రెండవసారి మా దేవాలయం తరపున భక్తులు కూడా అదేవిధంగా సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎల్లవేళలా శివకేశవుల యొక్క అనుగ్రహం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్య సంపదతో ఉండాలని చెప్పి ఎల్లవేళ అందరినీ మనస్ఫూర్తిగా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా మా దేవాలయం చైర్మన్ గారు ప్రతాప నరసింహరావు గారి యొక్క ప్రోద్బలంతో ముఖ్యంగా మామూలుగా ఈ వ్రత కార్యక్రమాన్ని నిర్వహిద్దామండి అని చెప్పి అడగడం జరిగింది. ఎంత ఫండ్ వచ్చినా రాకపోయినా సరే మొత్తం కార్యక్రమం అంతా వారి ఒంటి చేతితోటి, వారి స్వహస్తాలతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరుస్తున్నారు. కాబట్టి వారి దంపతులకు ఎల్లప్పుడూ దాసాంజనేయ స్వామి మరియు హనుమ సీతాలక్ష్మణ పరివార సమేత రామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం మరియు మా గురువు గారైన చిన్నజీయర్ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఇలాంటి ధర్మపోషణ కార్యక్రమాలు ఎన్నో చేసి చేసి వారి వంశాభివృద్ధి మరియు దినదిన ప్రవర్ధన అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.